కనేకల్లు మండలంలోని ఎర్రగుంట గ్రామంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులతో కలిసి శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు సుడిగాలి పర్యటన చేశారు. ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సీసీ రోడ్డును ఆయన ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా రాయదుర్గం నియోజకవర్గానికి వచ్చిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్కు స్థానిక ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులతో పాటు టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. గజమాలలతో సత్కరించారు. కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గురిసెలపల్లి హనుమంతరెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్లి రాజు, స్థానిక టీడీపీ నేత వన్నారెడ్డి, డిఎంహెచ్ఓ ఈబీ దేవి, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఓకే.
ఓకేనా?
ఇది సరే అమ్మా, ఈ డైమెన్షన్ రూమ్ సైజ్
అంటే డెలివరీ అయ్యాక చేస్తాను.
ఇప్పుడు అది డిస్పోజల్కి ఎట్లా పెట్టినారు?
స్టెరిలైజేషన్ పక్కన ఉంది సార్.
అది కాదు, మిగిలింది డిస్పోజల్ షూట్ లేదా?
బిల్డింగ్కే వస్తుంది సార్. బయోమెడికల్ వేస్ట్కి వాళ్ళే
అది కాదు, లేబర్ రూమ్ లో నుంచి మళ్ళా మోసుకొని పోయేది లేకుండా అక్కడే షూట్ రావాలి కదా. డిజైనింగ్ లో చూడలేదు.
తగులుతాయి ఏమో.
లేకపోతే ఎట్లా షూట్ పెట్టించేసి డైరెక్ట్ గా అది బయటకి వాళ్ళు పిక్ చేసేటట్టు పెట్టాము. ఎక్కడ హాస్పిటల్లో క్యారింగ్ లేకుండా గుర్రపండుగ చేసాం కదా మేము. ఊరికే వాళ్ళు పుట్టాలి కదా, ఏదో ఒక
ఇంకా ఒక స్టెప్ వెనక్కి రండి, మన మీడియా వాళ్ళు వెనక్కి రండి సార్.
రైట్, ఎంత 30 లక్షల?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.